Hello everyone, welcome back to my channel. నేను మీ మీనా ప్రసాద్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే ఒక మంచి రెసిపీ. ఎందుకంటే మిగిలిపోయిన అన్నంతో ఎవ్రీ టైం పులిహోర అవి ఇవి చేస్తుంటారు కదా, అలా కాకుండా మంచిగా స్పైసీగా ఇలా చేసుకొని తినండి. ఇంకొకసారి అన్నం మిగిలిపోతే ఇదే చేసుకొని తింటారనమాట, అంత రుచిగా ఉంటుంది. ముందైతే కడాయి పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసుకొని కొద్దిగా జీలకర్ర వేసేసుకోండి. జీలకర్ర కొంచెం అలా ఫ్రై అయిన తర్వాత ఒక రెండు ఎండుమిరపకాయలను వేసుకోండి. స్పైసీ అంటే ఇష్టం ఉన్న వాళ్ళకైతే సూపర్గా నచ్చుతుంది ఈ రెసిపీ. ఇప్పుడు వచ్చేసి ఇందులో మంచిగా వెల్లుల్లి వేసేసుకోండి. చూస్తున్నారు కదా వెల్లుల్లి ఎన్నిగానే వేసానో, మీరు కూడా అన్ని వేసుకోండి, టేస్ట్ ఇంకా ఇంక్రీజ్ అవుతుంది అనమాట వెల్లుల్లితోని. ఇలా వెల్లుల్లి కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కట్ చేసుకున్న కరివేపాకు వేసుకోండి. కట్ చేసుకోకుండా పర్వాలేదు, కానీ నేనైతే చిన్న చిన్నగా చేసి వేసాను. ఇలా ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక్కసారి వీటన్నింటినీ కలిపేసుకోండి. చూస్తున్నారు కదా మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఇలా ఫ్రై అవ్వాలన్నమాట. ఇలా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్ వేసుకోండి. మీకు రైస్ ఎంత ఉందో దాన్ని బట్టి వేసుకోండి. కొద్దిగా ఉంటే ఒక చిన్న ఆనియన్ సరిపోతుంది, లేదు కొంచెం ఎక్కువగా ఉందంటే ఒక చిన్నవి రెండు వేసుకోండి, లేదంటే పెద్దది ఒకటి వేసుకున్నా సరిపోతుంది. ఇలా ఆనియన్ కూడా వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడు ఇందులో కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసుకోండి. ఇలా ఇవన్నీ కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి టేస్ట్కి సరిపడా కారం వేసుకోండి. మంచి స్పైస్ అని చెప్పాను కదా, నేనైతే ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసేసాను. మీకు ఎంత స్పైస్ ఇష్టం ఉంటుందో దాన్ని బట్టి వేసుకోండి. ఇలా కారం కారం వేసేసుకున్న తర్వాత ఒక్కసారి కలిపేసుకోండి. కారం ముందే ఎందుకు వేస్తున్నానంటే మంచిగా కొంచెం ఆయిల్లో ఫ్రై అయితే బాగుంటుంది కాబట్టి అలా ఆయిల్లోనే ఫ్రై చేస్తున్నాను అనమాట. తర్వాత వచ్చేసి టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా ఇప్పుడు యాడ్ చేసేసుకోండి. ఇవి రెండు మంచిగా ఆయిల్లో ఫ్రై అవుతే మనం రైస్ వేసుకున్నప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఇవన్నీ కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు రైస్ అయితే మంచిగా పొడి పొడి చేసేసుకోండి. అంటే మొత్తం రైస్ ఇప్పేసి ఇలా పొడి పొడిగా చేసేసుకున్న తర్వాత ఇందులో రైస్ వేసేసి మంచిగా కలిపేసుకోండి. మనకి మసాలా మొత్తం రైస్కి పట్టాలి. ఎక్స్ట్రా గరం మసాలా కానీ వేరే ఏ మసాలాలు యాడ్ చేయట్లేదు నేను, ఎందుకంటే న్యాచురల్ టేస్ట్ రావాలి కాబట్టి జస్ట్ ఇవి మాత్రమే యాడ్ చేసి చేస్తున్నాను. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకొక కొత్త రెసిపీతో కలుద్దాం. అప్పటి వరకు బాయ్.